నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని. ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను. బాపట్లో పుట్టినవాడిని. నేను పల్నాడులో పుట్టాను, మర్చిపోకండి.
ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, ఎక్కడ పుట్టానో నాకు తెలియదు.
మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది. నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడిని.
బందర్లోనే పుట్టాను, బందర్లోనే పుట్టాను. నేను గుంటూరులోనే పుట్టాను, నేను గుంటూరులోనే పుట్టాను.
నరసాపురం బస్ స్టాండ్ లో తప్పిపోయాను నేను.
నా తమిళనాడులో నేను పెరిగిన తమిళనాడులో తమిళనాడులో నేను పెరిగిన తమిళనాడులో.
కొన్ని రోజులు నేను అన్నం మానేశాను.
తెలంగాణ ఉద్యమం కానీ నా చేతుల్లో కానీ ఉండుంటే ఆంధ్ర పాలకులకి చుక్కలు చూపించేవాడు. నా దురదృష్టం తెలంగాణలో పుట్టలేదు.